స్వప్న రాజ్ ఫోన్ తీసుకొని రాహుల్ దగ్గరికి వెళ్ళి ఫోన్ మాట్లాడడానికని తెచ్చాను, లాక్ పడకముందే దీన్ని ఓపెన్ చేసి చూడు రాహుల్ అంటుంది. దాంతో రాహుల్ రాజ్ ఫోన్ మొత్తం చెక్ చేసి ఆర్ కంపెనీ అనేది నిజమే, కొత్తగా ఈ కంపెనీని పెట్టి స్వరాజ్ కంపెనీ నుంచి నిధులను దారి మళ్లిస్తున్నారు స్వప్న అంటాడు కావాలనే అంతా చెక్ చేసి. దాంతో స్వప్న అమ్మో నిధులు మళ్లిస్తున్నారంటే రేపు నువ్వే సమాధానం చెప్పాలి కదా, దీన్ని ఇప్పుడే తేల్చుకోవాలి, ఆర్ అంటే రాజ్ అయ్యే అవకాశం ఉంది అంటుంది స్వప్న. స్వప్న అలాగ అనగానే నిజమే స్వప్న, ఆర్ అంటే రాజ్ అయ్యే అవకాశం ఉంది, కానీ మనం ఇప్పుడు వెళ్ళి అడగలేం కదా, అడిగితే పెద్ద గొడవ అవుతుంది, పైగా అత్తయ్య మామయ్యల పెళ్లి రోజు వేడుకల్లో అంతా హ్యాపీగా ఉన్నారు, ఎందుకు వద్దులే స్వప్న అంటాడు కావాలని రాహుల్. అయ్యో రాహుల్, చేతిలో ఆధారం ఉన్నప్పుడే అడగాలి, లేదంటే కష్టమవుతుంది, రేపు పొద్దున నిజం తెలిసి కూడా మీరెందుకు చెప్పలేదు అని ఇంట్లో వాళ్ళు అనొచ్చు, మనం ఎడకే చుట్టుకోవచ్చు, నేను అడుగుతాను వాళ్ళని అని ఫోన్ తీసుకొని బయటకి నడుస్తుంది. వద్దు స్వప్న స్వప్న అంటూ పిలిచినట్లుగా ఆపినట్లుగా నటించిన రాహుల్ వెళ్ళు వెళ్ళు, అదే కదా నాకు కావాల్సింది, రాజ్ ఏం సమాధానం చెప్తాడో చూద్దామని కూల్గా వెనకే వెళ్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా ఫోటోలు తీసుకొని డ్యాన్సులు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే స్వప్న వచ్చి రాజ్ రాజ్ అంటూ పిలుస్తుంది. పలకడు, ఆ హంగామాలో ఉంటాడు. రాజ్ ఎంత పిలిచినా పలకకపోయేసరికి ఆవేశంలో ఉన్న స్వప్న పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ లేపి పగలగొడుతుంది. అంతా ఆగి తిరిగి చూస్తారు. అందరితో పాటు డ్యాన్స్ చేస్తున్న రుద్రాని బిక్కముఖం వేసి మరీ చూస్తుంది. పైనుంచి రాహుల్ కూల్గా అంతా చూస్తూ నవ్వుకుంటూ గమనిస్తాడు. వెంటనే ఇందిరాదేవి కోపంగా నీకే మాయరోగం వచ్చిందే, బంగారం లాంటి ఫ్లవర్ వాజ్ని అలా పగలగొట్టావు అంటుంది. రాజ్ అని అరుస్తుంది కిందికొస్తూ. వెంటనే ధాన్యలక్ష్మి ఏమైంది స్వప్న నీకు అలా అరుస్తున్నావు అంటుంది. దెయ్యం పట్టినట్లుంది నిన్నటి నుంచి దీనికి, గంటకో రకంగా మాట్లాడుతుంది అంటుంది ఇంద్రాదేవి. వెంటనే స్వప్న కోపంగా నాకు దెయ్యం పట్టడం కాదు, మీ మన్మడు ఏం చేశాడో తెలిస్తే మీ అందరికి పిచ్చి పడుతుంది అంటూ రాజ్ ఫోన్ ఓపెన్ చేసి దానిలో పేర్లు ఫోటోలు చూపిస్తూ ఏంటిది ఆర్ ఫ్యాక్టరీ అంటే ఏంటి, అసలు స్వరాజ్ గ్రూప్కి సంబంధం లేకుండా కొత్తగా ఎందుకు కంపెనీని ప్రారంభిస్తున్నారు, ఈ కొత్త కంపెనీ విషయాన్ని ఇంట్లో కానీ స్వరాజ్ కంపెనీలో కానీ తెలియకుండా ఎందుకు జాగ్రత్త పడుతున్నారు, సీక్రెట్గా ఇంత చేయాల్సిన పనేంటి అని అరుస్తూ ఉంటుంది స్వప్న. వెంటనే సీతారామయ్య షాక్ అయిపోతాడు. కొత్త కంపెనీ ఏంట్రా రాజ్, స్వప్న ఏమంటుంది అంటాడు. తాతయ్య అది అని రాజు నసుకుతుంటే స్వప్న కోపంగా ముందు ఆరంటే అర్థమేంటో చెప్పండి, రహస్యంగా కంపెనీ పెట్టడానికి కారణం ఏంటో కూడా చెప్పు అంటుంది స్వప్న. వెంటనే తాత మాట్లాడవేంట్రా, మాకు చెప్పకుండా కొత్త కంపెనీ స్టార్ట్ చేస్తున్నావా అంటాడు తాతయ్య. వెంటనే సుభాష్ నాన్న మీరేంటి ఎవరి మాటలు విని అలా మాట్లాడుతున్నారు, రాజ్ నిజంగా తప్పు చేసే మనిషి కాదు, అయినా నిజంగానే వాడి కంపెనీ పెట్టుకునే హక్కు లేదా అంటాడు. ప్రకాశం వెంటనే అవును, వాడు ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు అని అంటాడు. ప్రకాష్ అలా అనగానే స్వప్న కోపంగా సమాధానం చెప్పక్కర్లేదు అంటే ఉమ్మడి కుటుంబం అని గొప్పలు చెప్పుకోవడం దేనికి, మనమంతా ఒకటే అనుకోవడం దేనికి అంటుంది స్వప్న.
ఆర్ అంటే రాజ్ కాబోలు అంటుంది రుద్రాణి. స్వరాజ్ కంపెనీ ఉండగా రాజ్ తన పేరున మరో కంపెనీ పెట్టుకోడు అంటుంది ధాన్యం నమ్మకంగా. అయితే ఆర్ అంటే ఏమిటో చెప్పమనండి అంటుంది స్వప్న కోపంగా. అంత పైనుంచి వేడుక చూస్తున్నట్లుగా చూస్తుంటాడు రాహుల్. స్వప్న మాత్రం ఏమాత్రం ఊరుకోదు. రాజు కావ్యలు సమాధానం చెప్పకుండానే చాలా మాటలు అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే స్వప్నకు తోడై రాజు కావ్యలను చాలా మాటలనేస్తూ ఉంటుంది. స్వరాజ్ కంపెనీ నుంచి డబ్బు బంగారం తమ ఆర్ కంపెనీకి తరలించుకుంటున్నట్లున్నారు. రేపటి రోజున స్వరాజ్ కంపెనీ మునిగిపోయినా తమ కంపెనీ లాభాలు బాగుండాలని అలా చేసుకుని ఉంటారు. పైకి మంచి వాళ్ళగా నటిస్తూ లాభపడడానికి ఇలా చేసి ఉంటారు అని నోటికి వచ్చినట్లు వాగుతూ ఉంటుంది రుద్రాణి. ఇక అపర్ణాదేవి ఊరుకోదు. చాలు ఆపు రుద్రాణి, రాజు కావ్య ఒకటిగా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది అని అంటుంది నమ్మకంగా అపర్ణ. ఇంతలో రాహుల్ కావాలని కిందకి పరుగున స్వప్న మమ్మీ అంటూ వస్తాడు. ఇంకెప్పుడు మారుతావు మమ్మీ, రాజు కావ్యల మీద నిందలు వేయడం మానవ నువ్వు అంటూ రాహుల్ నటిస్తూ రుద్రాన్ని తిడుతూ ఉంటాడు. రేయ్ నిజం తెలుసుకోరా, ఇక్కడ నీ తలకు గొప్పిగట్టే పనులే చేస్తున్నారు వీళ్ళు అంటూ అరుస్తూ ఉంటుంది రుద్రాణి. దాంతో రాజ్ నోరు తెరుస్తాడు. నిజమే, ఆర్ పేరు మీద కొత్త కంపెనీ స్టార్ట్ చేశాను, ఆర్ అంటే రాహుల్ అంటూ షాకిస్తూ ఉంటాడు. రుద్రాణి మాత్రం ఊరుకోదు. ఏం తిప్పావురా ప్లేటు అని వాయిస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య కలగజేసుకొని ఆయన చెప్పేది నిజమే అని చెప్తుంది. రాహుల్కి తనకంటూ ఒక సొంత కంపెనీ ఉంటే తనకు గౌరవం వస్తుందని నమ్మి ఈ పని చేశామంటుంది కావ్య. తాతయ్య, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఎంత పెద్ద పోస్టులో రాహుల్ని ఉంచినా నేను ఒకరి కింద బానిసగా ఉంటున్నానని అనుకుంటాడు. అదే స్వప్న మాటల్లో కూడా రుజువైంది. ఆ బాధలో మళ్ళీ ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాడు. దానివల్ల కంపెనీకి కూడా నష్టమే జరుగుతుంది. అదే వాడి పేరు మీద ఒక కంపెనీ పెట్టి లాభమైన నష్టమైన నీదేరా అని వాడికి అప్పగించేస్తే బాధ్యతగా ఉంటాడు. వాడిలో ఉన్న బలం బయటికి వస్తుంది అంటూ క్లారిటీ ఇస్తాడు రాజ్. విన్నావా అక్క అంటుంది కావ్య కోపంగా స్వప్నతో. వెంటనే స్వప్న ఏడుస్తూ కావ్య దగ్గరకు పరుగున వెళ్ళి, కావ్య నువ్వేంటో రాజేంటో తెలిసి కూడా మీ మనసుని అర్థం చేసుకోలేకపోయాను. మీరు మమ్మల్ని నిలబెట్టాలనుకుంటుంటే నేను మిమ్మల్ని నిందించాను, నన్ను క్షమించండి అంటుంది స్వప్న. అక్క ఊరుకో అంటుంది కావ్య. ఇక వెంటనే రాహుల్ నటిస్తూ, రాజ్ నన్ను క్షమించు, దీని అంతటికి కారణం నేను. అఫీషియల్గా కాకుండా మరో కంపెనీ అనేసరికి ఫండ్స్ తరలిపోతున్నాయేమో అని భయమేసింది. అందుకే నా భయాన్ని స్వప్నతో చెప్పాను. తన గురించి తెలిసిందే కదా, ఆ విషయం ఎక్కువ. తన బదులు నేను క్షమాపణ అడుగుతున్నాను అంటూ రాహుల్ నటిస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.